Hello all, welcome back to my channel. ఇప్పుడు మార్కెట్‌లో వైరల్ అవుతున్న సన్ స్క్రీన్ కోసం నేనైతే ఇప్పుడు రివ్యూ ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ అన్నీ చాలా ట్రెండింగ్‌లో ఉన్నాయి. So, I'm gonna review about this product. ఇది ఫాక్స్టైల్ సన్ స్క్రీన్. ఇది వచ్చి golden hour and glow sunscreen. ఇది ఫాక్స్టైల్ బ్రాండ్ అండ్ నిజంగా మీ డేస్ అన్నీ గోల్డెన్ డేస్ అవుతాయని అంటాను నేనైతే. Because you can see glow in my face. నేను ఆఫ్టర్ 20 డేస్ తర్వాత I'm gonna review this product. దీని టెక్స్చర్ వచ్చి క్రీమీ టెక్స్చర్ ఉంటుంది. అండ్ ఇది dry skin to normal skin వాళ్ళైతే యూజ్ చేయొచ్చు. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే నేనైతే వద్దు అని చెప్తాను. ఎందుకు అనంటే ఆఫ్టర్ 1 అవర్ తర్వాత స్కిన్ మీద ఎలా సెటిల్ అవుతుంది అనంటే లైక్ ఆయిలీగా సెటిల్ అయిపోతుంది. So, the reason oily skin ఉన్న వాళ్ళకి ఇంకా మీ ఫేస్ ఆయిలీ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో, the reason నేనైతే మీకు డెఫినెట్‌గా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే రికమెండ్ చేయను. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైతే the best sun screen అని చెప్పొచ్చు. And this is also in budget friendly. ఇప్పుడు buy 2 get 3 sale అయితే నడుస్తుంది. You can buy these products. And ఇది వచ్చి విటమిన్ సి ప్లస్ నయాసినమైడ్. నయాసినమైడ్ వల్ల ఏంటి అనంటే you can see acne on my face. ఈ యాక్నీని తగ్గిస్తుంది. అండ్ ఆల్సో యాక్నీ మార్క్స్ ఉన్నా, ఇలా యాక్నీ మార్క్స్ ఉన్నా గూడా అవి కూడా మీకు తగ్గిపోతాయి. అంటే దాన్ని ఫేడ్ చేసేస్తుంది. So, the reason I'm using it for 20 days. నాకైతే ఫేస్‌లో చాలా గ్లో అయితే వచ్చింది. Really this is a golden sunscreen. And also దీని యూజెస్ ఏంటి అనంటే బ్రైటన్ స్కిన్, స్కిన్‌ని బ్రైటన్ చేస్తుంది. As I already told, prevents tanning. మీ ఫేస్‌ని ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా మీ ఫేస్ మీద ఉంటుంది. కవర్ అయి ఉంటుంది. And also reduce the pigmentation. Pigmentation ఉన్న వాళ్ళు కూడా you can use this. Next thing, Foxtale niacinamide clarifying serum. ఈ సిరమ్ ఎందుకు యూజ్ చేయాలి అని నన్ను అడిగితే మాత్రం I say that యాక్నీని చాలా కంట్రోల్ చేస్తుంది. అండ్ ఆల్సో యాక్నీ మార్క్స్‌ని కూడా ఫేడ్ చేసేస్తుంది. And this niacinamide is works on your skin definitely. And ఇది ఎందుకు ఎక్కువ యూజ్ అయింది నాకు అనంటే it controls oil on your skin and smooth texture అయితే ఉంటుంది. అండ్ ఆల్సో యాక్నీ మార్క్స్‌ని కూడా తగ్గిస్తుంది. అండ్ మంచి క్లారిఫైయింగ్ సిరమ్ ఇది. రియల్లీ వీళ్ళు చెప్పినట్టు నయాసినమైడ్ అనేది నేను చాలా నయాసినమైడ్ సిరమ్స్ యూజ్ చేశాను. బట్ అంతగా నా స్కిన్‌కి ఏవి వర్క్ అవ్వలేదు. But this do magic on my skin. I definitely recommend this product. Acne ఎక్కువ ఉన్నవాళ్ళు కానీ, యాక్నీ మార్క్స్ ఉన్నవాళ్ళు కూడా you can try this. And you can face wash చేశాక you apply this and follow up with moisturizer and sunscreen. ఈ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. For the best results, use morning and evening. Coming to this product, Foxtale the Stunner Skin Radiance Mask.
ఇదొచ్చి Brazilian purple clay plus kaolin clay plus lactic acid. We have so much benefits, అంటే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మాస్క్‌తోని. It tightens your skin, అంటే మీ స్కిన్‌లో ఉన్న పోర్స్‌ని ఇది టైట్ చేస్తుంది. అండ్ ఆల్సో థింగ్ మీ స్కిన్‌కి మంచి బ్రైటన్ లుక్ ఇస్తుంది. తొందరగా ఎక్కడికైనా వెళ్ళాలి, we don't have a time to get ready for facials and do this all అన్న వాళ్ళకి మాత్రం this do works on your skin. And ఇది only 75 grams and all skin types వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చు. అండ్ this product target ఏంటి అని అంటే black heads and white heads ఉన్న వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చు. స్కిన్ మీద మంచి థిక్ లేయర్ లాగా వేసుకొని you can wait for 10 to 15 minutes and after that warm వాటర్‌తో అయితే వాష్ చేసేసుకోండి. I show you now. And smell కూడా చాలా చాలా బాగుంది. I used it for 2 times and ఆ 2 టైమ్స్ తర్వాత నేనైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. అండ్ these product targets ఏంటి అని అంటే బ్లాక్ హెడ్స్ కానీ, వైట్ హెడ్స్ కానీ మీ స్కిన్ మీద పోతాయి. సో ఆల్మోస్ట్ ఇది రిమూవ్ చేసేస్తుంది. You can see on my face, almost you can see on my nose, black heads కానీ, వైట్ హెడ్స్ కానీ ఏది ఉండదు. ఆల్మోస్ట్ వీక్లీ ఒక 2-3 టైమ్స్ అప్లై చేయండి టైం ఉంటే, you will get the best results. Coming to this product, ఇదైతే Foxtale retinal night serum, night మాత్రమే యూజ్ చేయాలి. Coming to this product, fine lines and wrinkles, make skin firmer. As of now I'm not using this product. ఎందుకు అనేది నేను లాస్ట్లో చెప్తాను. మా ఫ్యామిలీలో యూజ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని I'm gonna share you. 30+ ఉన్న వాళ్ళకి this will work. 30+ లోపు వాడొద్దా అని అంటే I will tell in the end. 30+ వాళ్ళకి this will works wonder. ఎందుకు అని అంటే మీ స్కిన్ దగ్గరకు అయిపోతున్నా, కొంచెం డల్గా ఉన్న 30+ వాళ్ళకి స్కిన్ ఇంకా రిపేర్ అవ్వడానికి కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి this will work. And it reduce your wrinkles. Me face మీద వ్రింకిల్స్ ఉన్నా, లేదన్నా కొంచెం లైన్స్ ఉన్నా, ముడతలు లాంటి ఏజ్ స్పాట్స్ ఉన్నా, కొంచెం ఏజింగ్ అయిపోతున్నా కూడా you can use this serum. Definitely it will work. ఇది కూడా పర్సనల్గా నేను దగ్గరుండి చూశాను కదా, ఇది కూడా వర్క్ అవుతుంది. It is also made with all nice ingredients. And ఇది వచ్చి ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. 30 ml ఉంటుంది. ఫేస్ వాష్ చేసుకొని అప్లై this serum. Night మాత్రమే అప్లై చేయాలి. If you have any dry skin, if you want to apply moisturizer, you can apply moisturizer after 10 minutes. Serum పెట్టుకున్న 10 మినిట్స్ తర్వాత you can apply the moisturizer.
First thing in the morning face wash చేసుకోండి and apply some moisturizer and follow up with sunscreen. Sunscreen is a must if you are using a retinal serum. And 30 years లోపు ఇది వాడొద్దా అని అంటే మాత్రం my personal suggestion is నాకైతే ఇది అవసరం లేదు అని చెప్తాను. ఎందుకు అనంటే if you have wrinkles like age spots అలాంటివి ఏమైనా ఉంటే you can use this. మనకి 20 to 29 years వరకు స్కిన్ అనేది రిపేర్ అవుతూనే ఉంటుంది. సో, 30 ఇయర్స్ వచ్చాక once you will enter into the 30s, me skin అనేది కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి రిపేర్ అవ్వడానికి. సో, అలాంటి వాళ్ళు ఇలాంటివి యూజ్ చేయాలి. సో, బిఫోర్ 29 వాళ్ళు యూజ్ చేయొద్దనంటే if you are facing any dull skin, కొంచెం స్కిన్ అన్‌ఈవెన్‌గా ఉన్నా, లేదన్నా స్కిన్ కొంచెం ఏజింగ్‌గా ఉన్నా, ఏజింగ్ స్పాట్స్ ఉన్నా you can try this retinal serum. As of now I am not using it. మా ఫ్యామిలీ మెంబర్స్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుండి I got some information and మీకు ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. I hope you like my video. If you like my video, please like, share and subscribe. Thank you for watching. Bye bye.